TV4 Telugu news కి స్వాగతం. National Women Rights and Justice Movements ఇటు కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా అధ్యక్షులు మహమ్మద్ హమీద్, వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా సయ్యద్ అక్బర్, కార్యదర్శి దాసరి వెంకటేశం, జిల్లా లీగల్ అడ్వైజర్ పాతూరి సర్కారెడ్డి, జిల్లా సెక్రటరీ పోతుల గాంధీ, జాయింట్ సెక్రటరీ రెడ్డిమల్ల సత్యనారాయణ, మీడియా సెల్ జిల్లా ఇన్ఛార్జ్ జనగామ రమేష్, గొల్లపల్లి జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు మురళీధర్ శర్మ, వీరితో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థినీలు విద్యార్థులను కొట్టడం కరెక్టే కానీ కర్రే స్వామి, కానీ ఎదుటి మనిషిని ఎలా కొడితే పడిపోతాడు అని అవగాహన, మహిళా రక్షణ కొరకు మేమున్నాము అంటూ ఇలా అన్నారు. అదేవిధంగా బాల్య వివాహాలను చేసుకోవద్దని, మంచి శ్రద్ధతో చదివి ఉద్యోగాలను సాధించాలని, స్టూడెంట్స్ ను రైడింగ్ చేస్తే ఉపాధ్యాయులకు మరియు మేడంలకు లేదా పోలీస్ డయల్ 100కు నెంబర్కు డయల్ చేసి చెప్పాలని ఇలా అన్నారు.
చేతుల మీదకి వెళ్ళి ఇప్పుడు మీకు ఇంత సాఫ్ట్గా చెప్తున్నా. ఇప్పుడు మాకు అప్పుడు అక్కడ వెర్నియర్ కాలిపర్స్ ఉంది. అసలు అప్పుడు మాకు అది ఏంటిదో కూడా తెలియదు. ఓన్లీ ఒక మేము బుక్లో ఒక పిక్చర్ మాత్రమే చూద్దాము. ఇప్పుడు మీకు రియల్గా ఉంది. రియల్గా ఉన్నా మీరు దాన్ని పట్టించుకోరు. మీరు రోజు మీ కళ్ళ ముంగటనే ఉంటుంది, అయినా దీన్ని మీరు అంత కేర్లెస్గా చూస్తారు. కాబట్టి ఎడ్యుకేషన్ సిస్టమ్ అప్పటికి ఇప్పటికీ చాలా. అప్పుడు మేము ఓన్లీ కంప్లీట్గా తెలుస్తుంది, అవునా కదా? అప్పుడు మాకు ఇంతగానో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇంత డెవలప్మెంట్ అనేది లేనే లేదు. ఓన్లీ ఒక మాకు తెలుగు మీడియం, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం. తెలుగు మీడియము డిగ్రీలో కూడా మాకు తెలుగు మీడియం. ఇప్పుడు మీకు చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం నడుస్తుంది. మీరు అదృష్టవంతులు నిజంగా చెప్పాలంటే. ఇంకొక విషయము, ఈ మధ్యలో చాలామంది పిల్లలు ఇంటికి వెళ్ళినాక బుక్లు ఆడ పడేసేసి ఫోన్లో ఆన్లైన్లో గేమ్స్ ఆడుతారు. దానివల్ల చాలామంది కూడా కొన్ని కుటుంబాలు కూడా వాళ్ళ పిల్లల్ని కూడా కోల్పోతున్నారు. ఇప్పుడు పేరెంట్స్కి తెలియదు, పిల్లలకు పోగానే అందులో మరి ఏం చేస్తారు ఏం కదా అన్న విషయం పేరెంట్స్కి అయితే తెలియదు. ఏం చేస్తారు అంటే సారు ఆన్లైన్లో క్లాస్ చెప్పిండు, దీనికోసం సెర్చ్ చేస్తున్నా అని చెప్తారు. ఈ మధ్యలో కూడా చాలామంది అలాంటి గేమ్స్ మాత్రము మీరు లోపరచకండి.
మొన్న మక్క విలేజ్ జరిగింది.
వాళ్ళు ఇస్తారు అడ్వర్టైజ్మెంట్ ఏదో ఇస్తారు, దాన్ని మాత్రం మీరు ఎట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో మాత్రము అందులోకి వెళ్ళొద్దు. అలాంటివి మీరు అవాయిడ్ చేయాలి. అప్పుడే మీరు అంటే చెప్తున్నారు పొద్దుగల ఇవన్నీ మనకు అక్కడొకటి అక్కడొకటి తగులుతూ ఉంటాయి అన్నట్టు. మనం ఎదిగే కొద్దీ ఇవన్నీ అక్కడొక రాయి అక్కడొక రాయి మనకు తగులుతాయి. ఇవన్నీ తప్పించుకొని మనం వెళ్తేనే మన గోల్ను రీచ్ కాగలుగుతాము. ఓకేనా? ఫోన్ యూజెస్ మాత్రం ఎక్కువ చేయకండి. ఆల్రెడీ ఇక్కడ మీకు కంప్యూటర్ అలాట్మెంట్ వేసేసి ఉన్నాయి కదా సార్.
ఉన్నాయి కంప్యూటర్స్
కంప్యూటర్ మీకు ఏమైనా డౌట్లు వస్తే మీ సార్ని ఇక్కడనే తీసుకొని చూసుకోవచ్చు.
కంప్యూటర్స్ ఉన్నాయి, 3 ఇంటరాక్టివ్ బోర్డ్స్ ఉన్నాయి. ఇది అటల్ ల్యాబ్ స్పెషల్ ల్యాబ్.
ఇది ల్యాబ్ ఉన్నట్టుంది కదా సార్.
ఇది ల్యాబ్ అటల్ ల్యాబ్ అని, అటల్ టింకరింగ్ అని స్పెషల్ ల్యాబ్. దీంట్లో చాలా ఎక్విప్మెంట్ 10,000 10 lakhs equipment ఉంది. 12 lakhs establish అయింది. ఇవన్నీ ఉపయోగించుకోవాలి, ఇవన్నీ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
ఇంకో విషయము, ఇప్పుడు మనం చదువుతున్న చదువు, బయటకు వెళ్ళిన చదువు చాలా డిఫరెంట్ ఉంటుంది. పుస్తకంలో ఉన్న చదువు బయట ఉండదు. మనము ఈ చదువుతో పాటు కొంతమంది ఇంటికి వెళ్ళిన తర్వాత నా బిడ్డ కొంచెం అది హెల్ప్ చేయి, ఇది హెల్ప్ చేయమంటే కొంతమంది చెయ్యరు. నేను మొత్తం అంటే నేను స్కూల్కే పోతున్నా కదా, నేను చదువుకుంటా అది అంటారు. అక్కడ కూడా మీకు పాఠాలు అనేది నేర్చుతారు. ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఇప్పుడు కొంతమంది కష్టపడిన కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకు కష్టం అంటే ఏంటో తెలుస్తుంది, విలువలు అంటే ఏంటో తెలుస్తుంది. అంటే ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏ సార్ దగ్గర ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎట్లా మెదవాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ గట్టిగా మాట్లాడితే మనకు పనులు అవుతాయి అనే విషయం ఎవరో తెలుస్తుంది? కష్టం వచ్చిన వాళ్ళకి విషయం తెలుస్తుంది, అవునా కాదా? ఇప్పుడు క్యాష్ పట్ట వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాడు పోవాలి, ఓవర్ రూడ్గా బిహేవియర్ చేస్తారు, వాళ్ళు ఏదో వేసేస్తారు. కాబట్టి మనము అందరినీ గౌరవించాలి, అందరితో నేను తక్కువ క్యాస్ట్, నేను ఎక్కువ క్యాస్ట్ అనేది ఎక్కడా కూడా మనకు చూడకూడదు. ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, మన స్టేట్లో కాదు, మన స్టేట్లో తక్కువ అంటరానితనం. మిగతా ఉత్తరాఖండ్లో ఒక స్కూల్లో సేమ్ ఇదే, ఒక ఎస్సీ క్యాండిడేట్ కుండలో నీళ్లు తాగితే ఆ ఎస్సీ క్యాండిడేట్ను చంపేసారు. అందులో ఒక వ్యాసరచన వచ్చింది తెల్లారి ఒక పేపర్లో. కుండకైతే తెలియదు కదా, క్యాస్ట్ ఉన్నోడా క్యాస్ట్ లేనోడా అనే విషయం కుండకు తెలుసా? తెలియదు. కుండలోని నీళ్ళకి తెలుసా? తక్కువ క్యాస్ట్ అయిన వచ్చిండు నా దగ్గరికి, ఈయన నల్ల ఓపెన్ చేస్తే నీళ్ళు నేను రావద్దు అని నీళ్ళకి తెలుసా? తెలియదు. మరి పిల్లగానికి తెలుసా? తెలియదు. మరి ఇక్కడ ఎవరిది తప్పు? కాబట్టి మనం అందరము మానవులము, మనకందరికీ హ్యూమినిటీ ఉన్నది. కాబట్టి మనం అందరము సమానంగా ఉండాలి. అంటరానితనాన్ని ఎప్పుడు చూడద్దు, అది మనం చూస్తే మనకే తప్పు అవుతుంది. ఓకేనా? అందరము సమానమే. రైట్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఇప్పుడు మీరు చదువుకుంటుర్రు, మీ పక్కన పిల్లల వాళ్ళు ఎవరన్నా స్లమ్ ఏరియా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చదవకపోతే రండి అని మీరు చెప్పాలి వాళ్ళకి. చెప్పేసి అమ్మ చదివిపియండి, ఇట్లా ఉచితంగానే విద్య ఉన్నది, మంచి ఎడ్యుకేషన్ ఉందని మీరు కూడా మోటివేషన్ చేయాలి. మీరు మోటివేషన్ చేయరా? ఇప్పుడు మీరు 9th 10th అంటే మీరు కూడా మోటివేషన్ స్టేజ్కి వచ్చినట్టే లెక్క. మీకంటే తక్కువ క్లాస్ వాళ్ళు తప్పు చేస్తే చూస్తూ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మీరు కూడా మోటివేషన్ చేయాలి. తర్వాత ఈ మధ్యలో మన సిరిసిల్లలో అమ్మాయిలకు ప్రొటెక్షన్, ఇప్పుడు చట్టాలు కూడా వాస్తవానికి చెప్పాలంటే అమ్మాయిలకే, ఇప్పుడు అమ్మాయి విషయంలో చాలా తప్పులు జరుగుతున్నాయి. కాబట్టి మీకు పోక్సో యాక్ట్ అని వచ్చింది, అంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది వచ్చింది. ఇక్కడికి మాకు జూనియర్స్ సీనియర్ సివిల్ జడ్జ్ మన వచ్చారా సార్?
జడ్జ్ ట్రైనింగ్ అయింది
రాలేదు.
అంటే she team వాళ్ళు వచ్చి వాళ్ళు అవేర్నెస్ చేసి పోయారు.
She team వాళ్ళు అవేర్నెస్ చేసారు. ఓకే, She team వాళ్ళు అవేర్నెస్ చేసారు కదా, what is good touch, what is bad touch అనే విషయం మీకు తెలుసు కదా. ఒకవేళ మీకు అట్లా తప్పుడు ప్రవర్తన చేస్తే మీకు చాలా ఉన్నాయి. ఇప్పుడు 100కి చేయొచ్చు, షీ టీమ్స్కు అప్రోచ్ కావచ్చు, మీ లీగల్స్ మీకు ప్రిన్స్. ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది ఎక్కడ జరుగుతుంది? త్రూ ఆపోజిట్ క్యాండిడేట్స్ జరుగుతుంది. అట్లాంటప్పుడు మీ సీనియర్స్ మేడమ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పచ్చు. ఈ మధ్యలో కూడా సిరిసిల్లలో విద్యానగర్లో ఒక కేసు బుక్ అయింది, పోక్సో యాక్ట్.
గర్ల్స్ హై స్కూల్లో. కాబట్టి మీకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది కూడా దాని మీద మీరు కాన్సెప్ట్ అనేది అవగాహన ఉంది. ఇంకొకటి కర్రసాము. మేము ప్రతి ఎండాకాలంలో ఇప్పుడు విద్యార్థులు ప్రొటెక్షన్, ఇప్పుడు ఒక తొవ్వంటి పోతున్నప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. వాళ్ళ కోసం కర్రసాము అనేది మేము ఒక స్కీమ్ పెట్టేస్తాము 15 డేస్. అంటే ప్రతి ఎండాకాలం సెలవులలో మీకు మీ స్కూల్ కూడా మేము లెటర్ పంపిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సిరిసిల్లలో మేము వేసవి కాలంలో శిబిరం ఏర్పాటు చేస్తాము. అక్కడికి వచ్చి మీరు కర్రసాము కూడా నేర్చుకోవచ్చు. మొన్న లాస్ట్ టైం కూడా మేము కర్రసాము నేర్పించినాము 15 డేస్లో.
స్కూల్లో కూడా
నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలి, వాళ్ళను ఎక్కడ కొట్టేస్తే వాళ్ళు ఎక్కడ కింద పడిపోతారు, దాని మీద మాత్రం మీరు అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంకొకటి, మేము ఇప్పుడు మీకు సమయం లేనందున మేము తొందరగా మాట్లాడాల్సి వస్తుంది.
కరెంట్ మాట్లాడు.
ఇంకొకటి అండి, బాల్య వివాహాలు. బాల్య వివాహాలు ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువ జరుగుతాయి. ఎప్పుడంటే మీది కూడా ట్రైబల్ ఏరియాస్ కిందకి వస్తాయి. ఇప్పుడు వీర్నపల్లి నియర్ బై వీర్నపల్లి కొన్ని ట్రైబల్ ఏరియాస్ ఉంటాయి కదా. మీరు బాల్య వివాహాలు ప్రోత్సహించుకోకండి. అంటే మీ పేరెంట్స్కి మీరు చెప్పండి. అమ్మాయిలకు 22, మొన్నటిదాకా 18 ఉండే దాన్ని 22 చేంజ్ చేసేసారు. బాల్య అంటే మీరు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత మీకు మ్యారేజ్ చేసేసుకుంటే అప్పుడు అది వేరే గోల్ ఉంటుంది. అర్థమైందమ్మా? బాల్య వివాహాలు మాత్రం మీరు చేసుకోవద్దండి. తర్వాత మీ గోల్ రీచ్ కావడానికి మీరు ఎల్లవేళలా కష్టపడాలి. ఓకేనా? నేను టీచర్ని అవుతా, తర్వాత నేను ఇంజనీరింగ్ అవుతా, ఇవన్నీ మీ గోల్స్ ఉంటాయి కదా. నేను డాక్టర్ని అవుతా, అవునా కాదా? ఇప్పుడు మీరు చదువుకునేది ఎందుకు? రేపు పొద్దుగాల ఏదో ఒక రకంగా ఫ్యూచర్లో బాగుపడడానికే కదా. ఆ గోల్ను మీరు కాన్సన్ట్రేషన్గా మీరు రీచ్ కావాలంటే మీరు క్రమశిక్షణగా చదువుకోవాలి. ఇట్లా థర్డ్ ప్రైజ్ వాళ్ళకి మేము గిఫ్ట్లు ఇట్లా.
ఈరోజు హలో హలో గొల్లపల్లి పాఠశాలకు మమ్మల్ని ఆహ్వానించినందుకు మన ప్రిన్సిపల్ గారికి మరియు మా తోటి కమిటీ సభ్యులకు మరియు గాంధీ గారికి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, నా పేరు మొహమ్మద్ హమీద్. నేను National Human Rights and Justice Movement జిల్లా అధ్యక్షుడిని. మా యొక్క జాతీయ అధ్యక్షులు అర్షద్ ఖాన్ గారు మరియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు యూసుఫ్ భాయ్ గారి ఆధ్వర్యం మేరకు మా జిల్లాలో ప్రతి ఒక్క మండలానికి తిరిగి ఈ యొక్క నేషనల్ హ్యూమన్ రైట్స్పై అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నాం. మా యొక్క తంగళ్ళపల్లి మండలంలో కూడా మేము ఇంత ముందుకు మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది హ్యూమన్ రైట్స్ ద్వారా.
మెడికల్ క్యాంపులే కాకుండా మరియు మా ఆడపిల్లలకు ఎలాంటి ఇబ్బంది జరిగినా, మేము హ్యూమన్ రైట్స్ ద్వారా ఖచ్చితంగా వారికి వెంబడి కొట్లాడి చట్టపరమైన ఏమైనా చర్యలు ఉన్నా కానీ మేము వాళ్ళకు వెంబడి మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అక్కడ సంప్రదించినట్టయితే మీ వెంబడి మేము ఉండి ఎస్పీ గారికి కానీ ఎక్కడికైనా వెళ్ళి మీకు సపోర్ట్ చేయడానికి మా నేషనల్ హ్యూమన్ రైట్స్ మీ వెంట ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడున్న ఈ 10th class పిల్లలకు, ఈ 9th class పిల్లలకే మేము అవగాహన ఎందుకు పెట్టామంటే, మీరు జస్ట్ ఇంకో 4 మంత్స్ అయితే మీరు కాలేజ్ లెవెల్లో వెళ్ళిపోతారు. అక్కడ కూడా కొత్తగా ఎవరైనా మీకు ఇలా చీటింగ్ కానీ ఏమైనా చేయడం కాలేజీలలో మీకు ఏదైనా ఇబ్బంది పెట్టినట్టయితే మీరు ప్రిన్సిపాల్ సంప్రదించవచ్చు. మరియు ప్రిన్సిపాల్ నుంచి మాకు హ్యూమన్ రైట్స్ వాళ్ళు సంప్రదిస్తే మేము వారిపై యాక్షన్ తీసుకోవడానికి ఎస్పీ లెవెల్లో కూడా మేము కొట్టడానికి తయారున్నాం. అదొకటి. మరియు ఎక్కడైనా బాల్య వివాహాలు కూడా జరిగినా మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా దాన్ని మేము అరికడతాం. బాల్య వివాహాలను ఎలాంటి ఎవరు కూడా ప్రోత్సహించద్దు. దాన్ని ప్రోత్సహిస్తే వారిపై చట్టరీత్యా చర్య తీసుకోబడుతుంది. ఎందుకంటే ఈరోజు పిల్లలకు ఏం తెలియక ముందుకే కొన్ని ఊర్లలో మా ఏరియాలో అయితే ఒకటి బాబాజీ కాలనీ అని ఉంది. అక్కడ ఒక 17 సంవత్సరాల అమ్మాయికి లగ్గం చేస్తా అంటే మేము దాన్ని క్యాన్సిల్ చేయించాం. ఇప్పుడు ఆ అమ్మాయి అనేది గజ్వెల్ల ఒక కాలేజీలో చదువుకుంటుంది ఆ అమ్మాయి. ఎందుకంటే వాళ్ళకు చిన్న ఏజ్లో లగ్గం చేస్తే వాళ్ళకి ఏదో పుట్టబోయే పిల్లలు మంచిగా ఉండరు, వాళ్ళ హెల్త్ పరంగా వాళ్ళు బాగుండరు. కాబట్టి వాళ్ళ ఫ్యూచర్ అనేది ఒక 30 సంవత్సరాలు వచ్చేసరికి చాలా బాధ ఉంటుంది. కాబట్టి మనం బాల్య వివాహాలను ఖచ్చితంగా అరికట్టాలి, అది మీకు హక్కు ఉన్నది. అది కాకుండా ఇప్పుడు ఏదైతే మన అబ్బాయిల సంఘం కానీ మీ చదువుపై దృష్టి పెట్టి మీకు కావాల్సింది చదువు ఓన్లీ. మీకు ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు వచ్చే వరకు మీరు ఎలాంటి చదువుకున్నా తర్వాత మీరు వచ్చే 75 సంవత్సరాలు మీరు మంచిగా బతకగలుగుతారు. 25 సంవత్సరాలు కనుక మీరు ఒక అంటారుగా మన సామెత ఎద్దు కట్టం, ఎద్దు కష్టం అనేది మీరు చేస్తే మిగతా 75 ఇయర్స్ మీ ఫ్యూచర్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు మాకు ఎందుకులే ఈ కష్టం, మాకు వద్దు, మేము ఇప్పుడే ఎంజాయ్ చేస్తా అంటే తర్వాత 75 సంవత్సరం మాత్రం మీరు అప్పుడు ఎద్దు కట్టం చేయాల్సి వస్తుంది. ఇది మాత్రం గ్యారంటీ. ఇది అబ్బాయిలకు చెప్తున్నా నేను. అమ్మాయిలు అంటే ఎట్లా మ్యారేజ్ చేసుకుంటారు, వాళ్ళకి కొన్ని బరువులు తక్కువ ఉంటాయి. కానీ అబ్బాయిలు మాత్రం ఇప్పుడు నేను ఖచ్చితంగా గల్లే కలుసుకొని తిరుగుతా అంటే ఇప్పుడు తిరిగినోడు తర్వాత 70 సంవత్సరం మాత్రం కింద అంగి ఉండాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడే బాగా శ్రద్ధ తీసుకొని మంచిగా చదువుకొని ఒక జాబ్ కొట్టే లెవెల్లో మీరు వెళ్తే మీకు చాలా బాగుంటుంది. కాబట్టి నేషనల్ హ్యూమన్ రైట్స్ ద్వారా ఇక్కడ పిలిచినందుకు మా యొక్క సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షులు మరియు సెక్రటరీ మరియు మండల బాధ్యులు అందరికీ, ప్రెసిడెంట్, సెక్రటరీ, ఇంకా వైస్ ప్రెసిడెంట్లు అందరికీ ఈరోజు మా పాఠశాలకి విచ్చేసి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాచర్ల గొల్లపల్లికి మీరు విచ్చేసి మా విద్యార్థులకు మానవ హక్కుల మీద మరియు బాల్య వివాహాలు మరియు తర్వాత ఆర్టీఏ గురించి మరియు ఇంకా చైల్డ్ మ్యారేజెస్ బ్యాన్ ఎలా చేయాలి, అట్లాగే ఫ్యూచర్లో మీరు ఎలా ఉండాలి, క్రమశిక్షణ, విద్యార్థుల గోల్ సెట్టింగ్ గురించి మీకు అన్నీ మా పిల్లలకు అవగాహన కల్పించి మా పాఠశాలకు వచ్చి విద్యార్థులకి మంచి అవగాహన, మంచి విషయాలు చెప్పినందుకు మీ అందరికీ మా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున, అందరి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. మీరు ఎప్పుడైనా మా పిల్లలకు వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ గోల్ సెట్టింగ్ గురించి కానీ మిగతా వాళ్ళ మంచి చెడులకు సంబంధించి ఏ విషయం పైన మీరు అవగాహన కల్పించడానికి మా పాఠశాల ఎప్పుడు మీకు స్వాగతం పలుకుతుంది. విద్యార్థుల మేలే, సంక్షేమమే, వాళ్ళ అవేర్నెస్సే మన యొక్క లక్ష్యం కనుక మీరు ఆ పని చేస్తున్నందుకు కృతజ్ఞత తెలుపుతూ మీకు ఆల్వేస్ మా పాఠశాల స్వాగతం చెప్తుంది, welcome చెప్తుంది తెలియజేస్తున్నాం సార్. ఈ విద్యార్థులందరూ విన్నారు కదా, మంచి అంశాలని వాళ్ళు మనకి ఈరోజు పరిచయం చేసి దానివల్ల కలిగే లాభాలు, నష్టాల గురించి మీ అందరికీ ప్రత్యేకంగా తెలియజేసిండ్రు. వాటిని మీరు అందరూ దృష్టిలో పెట్టుకొని అబ్బాయిలు మీకు సంబంధించి, అమ్మాయిలు మీకు సంబంధించి వాటి విషయాలన్నింటినీ మైండ్లో పెట్టుకుని దానికి తగ్గట్టుగా మీరు బిహేవ్ చేసి, అంటే మీ ప్రవర్తనలో అలాంటి మార్గాన్ని ఎంచుకొని మీరందరూ మంచి లక్ష్యాల్ని చేరుకొని మీ జీవితాల్లో హాయిగా సాగాలని కోరుకుంటూ వాటిని తప్పకుండా మర్చిపోకుండా అమలు చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
సర్కారు అందరూ తలకాయలు కింద.
చక్కగా దాదా. సర్లే.
మీ భోజనం మీకే ఉంటుంది.
ఒకరికొకరు.